ఆస్క్ యూ దిస్ క్వశ్చన్ విత్ అగైన్ మంచి మంచి మూవీస్ చేశారు అన్ని కూడా పెద్ద మూవీస్ చేశారు అండ్ పెద్ద ప్రాజెక్ట్స్ అంతా కూడా మెయిన్ లీడ్స్ చేశారు మీరు అంటే లైక్ ఎక్కడో వెనకాల నుంచోని నలుగురు గుంపులో గోవింద అనే క్యారెక్టర్స్ నాకు తెలుసు మీరు ఏమి చేసినట్లేదు ఇస్ ఇట్ ట్రూ ట్రూ ఉన్నాయో ఏమన్నా నాకు సో ఎక్కడ చూసినా హీరో పక్కన ఉంటారు అదర్వైజ్ హీరోయిన్ పక్కన మెయిన్ ఫోకస్ లో ఉంటారు బట్ వై మీకు ఎందుకు అంత ఇంత కాలం నుంచి ఇండస్ట్రీ లో ఉన్నా వై సడన్ గా ఐ మీన్ అంటే సరైన రికగ్నైజేషన్ ఎందుకు రాలేదు మీకు సడన్ గా ఇప్పుడు పాపులర్ అయ్యారు రికగ్నైజేషన్ త్రూ మై ఫిలిమ్స్ కొంత రికగ్నైజేషన్ డార్లింగ్ తో వచ్చింది తర్వాత ఐ లోట్ ఆఫ్ బ్రేక్ ఆ బ్రేక్ వల్ల చాలా మంది మర్చిపోయారు దాని తర్వాత నెక్స్ట్ మూవీస్ లో రికగ్నైజేషన్ రావాలి బికాస్ ఆఫ్ కోవిడ్ నేను చేసిన మూవీస్ అన్ని చాలా లేట్ గా రిలీజ్ అయ్యాయి వెదర్ ఇట్ బి మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ ఆర్ ఆచార్య ఇవన్నీ కూడా చేసిందే ఇయర్ ఇయర్ మొత్తం టూ ఇయర్స్ మొత్తం అప్పుడు కొంచెం షూటింగ్ లాక్డౌన్ ఎత్తినప్పుడల్లా కొంచెం కొంచెం షూటింగ్ లో చేసాం సో చాలా ఎక్కువ టైం తీసుకోవడం వల్ల కూడా ఎక్కువ ఫుటేజ్ వస్తే వాళ్ళు ఎక్కువ ట్రిమ్ చేస్తారు కదా సో నా రోల్ చాలా ట్రిమ్ అయిపోయింది నేను చేసిన రోల్స్ నేను నేను డైలాగ్ చెప్పిన సీన్స్ నా చాలా వరకు ఒక్కొక్కసారి ట్రిమ్ అయిపోయాయి అండ్ ఇక్కడ ఇంకొకటి ఏం జరుగుతుంది అంటే మూవీకి మూవీకి డిఫరెంట్ గా కూడా ఉండడం అదొక మేబీ దట్స్ ఆర్ ఐ డోంట్ నో యా దాని వల్ల మిమ్మల్ని రికగ్నైజ్ చేయలేరు ఎందుకంటే మీరు లో మూవీలో ఇంకోలాగా ఉంటే రికగ్నైజ్ చేయలేరు అండ్ మేబీ అంటే అని కాదు లైక్ అంటే అన్ని క్యారెక్టర్స్ అన్ని కైండ్ ఆఫ్ మేకప్స్ కూడా సెట్ అవడం అనేది ఇట్ లైక్ బ్లెస్సింగ్ అనుకోవచ్చు కదా యుయలీ బెస్ట్ అబౌట్ దాంక్ యూ థ్యాంక్ యూ అండ్ సో మీరు వర్క్ చేసిన హీరోస్ కానివ్వండి ఇదంతా దీని గురించి ఐ లాస్ట్ యూ లేటర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను అంటే మేబీ ఇట్ ఈస్ పర్సనల్ అనుకోండి బికాజ్ ఆల్రెడీ మనం ఫ్రెండ్స్ అయిపోయాం కాబట్టి ఐ లాస్ట్ యూ డైరెక్ట్లీ నిమిత జనరల్ గా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ ఉండాలి సెలబ్రిటీస్ అనేవాళ్ళు కాకపోతే నేను మీ అకౌంట్ చెక్ చేసినప్పుడు యు నాట్ మెన్షన్ ఎనీథింగ్ ఇన్ దట్ అకౌంట్ లైక్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అవి ఏంటి ఈ అమ్మాయి ఎన్ని మంచి మూవీస్ చేసి అసలు ప్రొఫైల్ లో బద్ధకం చెప్పాలంటే నాకు కూడా ఎవరో మామూలుగా చిన్న చిన్నవి చేసి కూడా అది చాలా బాగా ప్రమోట్ చేసుకుంటారు నేను పెద్ద పెద్ద మూవీస్ చేశాను పెద్ద బ్యానర్ లో చేసాను పెద్ద పెద్ద డైరెక్టర్లతో చేశాను వాళ్ళతో తీయించుకున్న ఫొటోస్ ఉంటాయి బీటిఎస్ ఉంటుంది బిట్వీన్ షార్ట్స్ వాళ్ళు తీస్తారు కదా వర్కింగ్ స్టిల్స్ అవన్నీ నేను ఎందుకు ఆ ఆ ఆ మోటివేషన్ లో లేను శ్వేత అంటే దిస్ ఈజ్ హౌ ద బిజినెస్ వర్క్స్ అంటే మనం ఇలా ఏదైనా చేస్తే ఇలా మనం లోడెడ్గా నెట్లో చేయాలి అప్లోడ్ చేయాలి ఇన్స్టాగ్రామ్ లో మెన్షన్ చేయాలి యూట్యూబ్లో మెన్షన్ చేయాలి అవన్నీ నాకు తెలీదు నాకేంటి ఇఫ్ ఆర్ అన్ ప్రొఫెషనల్ యాక్టర్ మీరు ఫిట్గా ఉండాలి మీరు బ్యూటిఫుల్గా ఉండాలి మీరు యాక్టింగ్ ఎప్పటికప్పుడు యూ హ్యావ్ టు డూ ఫ్రెష్ ఎక్స్ప్రెషన్స్ డ్రైవ్ చేస్తుండాలి ఎక్కువ మూవీస్ చూడాలి ఎక్కువ మందిని తెలుసుకోవాలి ఇదే నా మైండ్ లో ఉంది మంచి యాక్టింగ్ చూసి ఇన్స్పైర్ అవ్వాలి మంచి షార్ట్స్ చూసి ఇన్స్పైర్ అవ్వాలి మంచి కాస్ట్యూమ్స్ చూసి ఇన్స్పైర్ అవ్వాలి ఇదే ఉంది నా మైండ్ లో ఇన్స్పిరేషన్ గురించి మీరు ఎక్కువ నేను చేసినవన్నీ కదా అనుకుంటాను నేను అది అయిపోయింది ఆచార్య మూవీలో చిరంజీవి గారితో పిక్చర్స్ ఉన్నాయనుకోండి అది తీసుకున్న రెండు సంవత్సరాల తర్వాత ఎప్పుడో పెట్టా అది కూడా సార్ బర్త్డే కి మన మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే కి అరే చిరంజీవి గారితో ఫోటో ఉంది కదా మన దగ్గర వై డోంట్ రీ విష్ హిమ్ అని అప్పుడు ఆ ఫోటో పెట్టి హ్యాపీ బర్త్డే సార్ అని పెట్టా అదర్వైజ్ అలా ఏదో ఒక కారణం లేకపోతే ఇలా మీరు అన్నట్టు ఇలా బొంబాడింగ్ అది నాకు నాకు రాలేదు ఐ డి నాట్ నో హౌ టు ప్రమోట్ మై సెల్ఫ్ ఇప్పుడు కళ్యాణ్ గారు మేబీ యూ నో ఇట్స్ అ రెస్క్యూ ప్రాసెస్ నేను ఇంత దద్దిలా ఉన్నాను కాబట్టి నాకు ఇంత బద్ధకం నేను నాకు నాకు సోషల్ మీడియా ఇల్లిటరేట్ నేను యాక్చువల్లీ సోషల్ మీడియా ఎలా డీల్ చేయాలో తెలీదు మేబీ అందుకేనేమో ఆయన నాకు వైరాలిటీ మొహమ్మీద పాడేశారు ఒక ఈ రకంగా అయినా నిన్ను తెలుసుకుంటారు జనం పో కళ్యాణ్ గారు ఒక ఇప్పుడు పిల్లలు రాయట్లేదు అనుకోండి మనం తీసుకుని లాస్ట్ ఫ్రెండ్ లైన్ లో హోంవర్క్ టైం అయిపోతుంది అని మనం చేసేస్తాం కదా అట్లా ఇంకా నీకు జతకట్లేదు ఇవి అని టా చేసి పాడు పట్టుకెళ్ళు ఎల్లు కి అన్నట్టు కదా లేజినెస్ నేను పోస్టే చేయను ఒక రీలే పెట్టును నేను ఇవాళ ఆర్ఎఫ్సీ లో షూట్ చేస్తున్నాను దిస్ ఇస్ మై క్యారమాన్ దిస్ ఇస్ మై అసిస్టెంట్ దిస్ ఇస్ మై మేకప్ పర్సన్ అదిగోండి అదే మా సెట్ ఇట్లా పెడుతున్నారు వ్లాగ్ లో చాలా మంది చాలా చిన్న క్యారెక్టర్స్ చేసే వాళ్ళు కరెక్టర్ కాదు అసలు ఈ క్యారెక్టర్ చేయని వాళ్ళు ఆడిషన్ కి వెళ్తే కూడా పెడుతున్నారు నేను నేను ఇంత చేసి ఏం పెట్టలేదు కదా మేబీ దేవుడు అందుకనే కళ్యాణ్ గారి రూపంలో వచ్చి నువ్వు ఇంత దద్దిలా ఉన్నావు బద్దకంగా ఇప్పుడు చూడు ఇన్స్టాగ్రామ్ నీ గురించి మాట్లాడుతుంది నువ్వు ఎలాగో మాట్లాడట్లేదు అని దే మేడ్ మీ వైరల్ మే బి బికాస్ అఫ్ దట్ రీస్ నేవేనా బట్ రియల్ అంటే మీ లేజినెస్ పక్కన పెడితే ఏంటంటే ఇప్పుడు జరిగింది మాత్రం ఇట్ ఈస్ కంప్లీట్ మీరు ఇంత కాలం నుంచి ఇన్స్టా మెయింటైన్ చేస్తే ఇంత వైరల్ అయ్యే వాళ్ళు కాదేమో బట్ సడన్లీ ఏంటి అది నేను ట్వెల్వ్ హండ్రెడ్ నా వర్కింగ్ డేస్ అంటే ఇప్పుడు ఎలా చెప్పాలి ట్వెల్వ్ హండ్రెడ్ ఫాలోవర్స్ తో ఒక చిన్న ఎప్పుడో వారానికి ఒకసారి ఓపెన్ చేసా ఇన్స్టా అలా ఉంటాను నేను రోజు ఎవ్రీ డే కూడా చూడను వెరీ ప్రొఫెషనల్ మీరు యాక్చువల్లీ అంటే నాకు ఎందుకు ఎక్కువ ఫోన్ తో ఉండకూడదు రేడియేషన్ అది అడిక్ట్ అవ్వకూడదు బుక్స్ చదవాలి లేకపోతే ఇన్ఫ్లో ఏదైనా వర్క్ చేయాలి ఇలా ఉండడం వల్ల ఉన్నారు లేకపోతే నేను అసలు యాక్చువల్లీ లాక్డౌన్ లో అందరూ నేను వీడియో నేను వంట చేశాననో వీడియో పెడుతుంటే కదా చేసే వాళ్ళందరూ కూడా పక్కన ఒక యాక్టర్ కనబడితే వాళ్ళతో హే వీకేం దిస్ షూట్ వీకేం షూట్ ఇప్పుడు అని చెప్పేసి ఇలా పెట్టేసేసి ఫొటోస్ పెట్టాలంటే ఇట్ విల్ ఇట్ విల్ బికమ్ యాక్చువల్లీ నా ఫోన్ మెమరీస్ అంత ఉన్నాయి ఫోటోస్ నేను అప్లోడ్ చేయలేదు చెప్తున్నాను కదా ఐ డి నో ఐ హ్యాడ్ టు డూ లైక్ దాట్ సో ఐ వాజ్ వెరీ నాన్ నాన్ ఫోన్ అంటే ఫోన్ ఇంటర్నెట్ పర్సన్ కాదు నేను ఇప్పుడు ఆ తర్వాత జరిగిన తర్వాత సడన్ గా ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్ ఫాలోవర్స్ మెసేజ్ లో నాకేంటంటే ఇంతమంది లవ్ చేస్తున్నారు క్వశ్చన్ చేస్తున్నారు ఎలా ఉన్నారు ఆర్ వెరీ హ్యాపీ ఫర్ యూ అని ఇప్పుడు నాకు ఒక చిన్న రెస్పాన్సిబిలిటీ వచ్చింది టు సే థ్యాంక్స్ టు దెమ్ నాకు నాకు జరిగిన ఈ చిన్న ఆనందాన్ని వాళ్ళందరూ ఎంతో చెరిష్ చేస్తున్నారు వాళ్ళని నేను ఆయన పట్టించుకోను దట్ ఈస్ వెరీ బ్యాడ్ కదా నేను ఎందుకు అడుగుతున్నానంటే ఇప్పుడు ప్రెసెంట్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి